అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా కొత్తూరు మండలం ఆకుల తంపరలో ఇల్లీగల్ క్వారీయింగ్తో శాండ్ని రోజుకి ముప్పై నలభై లారీల చొప్పున తరలించడం జరుగుతుంది. అయితే రాత్రి ఈ ఆర్కేపురం గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డు పోతే మొత్తం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళేమో లారీని లారీని ఆపడం చేయడం ఆపడం జరిగింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలనే ఉద్దేశంతో. కానీ ఈ విధంగా ఇల్లీగల్గా క్వారీయింగ్ చేసి ఇల్లీగల్ క్వారీయింగ్ చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మరి విఆర్ఓ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ కూడా దీనికి మద్దతు ఉందని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇక్కడి నుంచి విలేజర్స్ రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నా, మెసేజ్లు పెట్టినా, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ ఏ అధికారులు కూడా స్పందించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది. ఎనిమిదిన్నర వరకు ఇప్పుడు నాలుగు బళ్ళు ఇక్కడ పట్టుకుంటే, నాలుగు బళ్ళు ఇక్కడ ఉంటే ఏ ప్రభుత్వ ఎంఆర్ఓ కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు. రాత్రి పన్నెండు గంటలకు పట్టుకున్నారు. విలేజర్స్ యూత్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఆపగలుస్తున్నారు. ఈవేళ వందల లారీలు ఇసుకని, ఇప్పుడు ఒక ఇసుక లారీ విశాఖపట్నం వెళ్తే ఒక యాభై వేల రూపాయలకు అమ్ముతారు. ఈ దోపిడీని అరికట్టాలి. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో పేదలకి ఉచిత ఇసుక విధానం ఇవ్వడానికి ప్రవేశపెట్టారు. అయితే ఈవేళ ఇసుకని ఇక్కడ పాతిక వేలకు ముప్పై వేల రూపాయలకు ఇసుక నింపి ఈ ఇసుకని తీసుకెళ్లి వైజాగ్లో యాభై వేలకు అరవై వేలకు అమ్ముతున్నారు. ఇది ప్రభుత్వం నిర్ణయం కాదు, ఇది దొంగ దొంగ దొంగతనంగా జరుగుతుంది, అక్రమంగా జరుగుతుంది. వెంటనే వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు, ఎస్పీ గారితో కూడా ఇప్పుడు మాట్లాడాను నేను. ఎందుకంటే ఖాళీ లారీలు చూసుకుంటే నివగాం రోడ్లో ఒక ఇరవై ముప్పై లారీలు ఇప్పుడు ఉన్నాయి కేవలం ఇసుక కోసమే. ఈవేళ అక్కడ మూడు ప్రొక్లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు మూడు ప్రొక్లైన్లు స్పాట్లో ఉన్నాయి, ఇమీడియట్గా వెళ్తే సీజ్ అవుతాయని. ఇవన్నీ కూడా ఇల్లీగల్గా చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు గారిని పూర్తిగా వ్యతిరేకం. ఇది చేసిన వాళ్ళ మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి. ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, ఇద్దరు police department or irrigation department or mines department, మూడు డిపార్ట్మెంట్లు కూడా గత మూడు రోజులుగా జరుగుతుంటే వీళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదా, తెలియదా, లేకపోతే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కయ్యారా? అది తేల్చవలసిన అవసరం ఉంది. అవసరమైతే స్టేట్ లెవెల్లో చంద్రబాబు గారిని కలిసి దీన్ని కంప్లైంట్ ఇవ్వడానికి కూడా, ఈ జరిగిన విషయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం సహించేది లేదు.
తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం దాన్ని సహించలేదు. ఎంతటి వారి అయినా సరే దానికి శిక్ష అనుభవించక తప్పదు. నమస్కారం.
ఆకుల తంపర ఇసుక ర్యాంపే నైటు పదకొండు గంటల నుండి ఏవుకు మూడు గంటల వరకు లారీలు తిరుగుతుండండి తిరుగుతుండే మూడు రోజుల నుండి తిరుగుతున్నాయి.
గత మూడు రోజులు.
కాకపోతే నైట్ మేము ఏం చేసినామంటే నిన్న చూసిన వాతావరణం చూసి నిన్న బత్తీలు దుక్కి వెళ్ళాను. బత్తీలు దుక్కి వెళ్ళి ఆ రోడ్లు చూసి మా రోడ్డు ఈ పరిస్థితికి వస్తుందని చెప్పేసి నైట్ నేను కాపలా కాసి ఈ రోడ్డుకి బళ్ళు పట్టుకోవడం జరగడం చూసినాను. చూస్తే ఏమైందంటే రాత్రి ఎస్ఐ గారు వచ్చారు, పదకొండు గంటలప్పుడు వచ్చారు. ఆయన చూసారు, ఒక కారు వచ్చింది. ఆ కారు చూసి ఆయన మాట్లాడుకుని రేట్ చేసినారు, వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత నేను నైట్ మళ్ళీ అక్కడ ఆ బళ్ళు దగ్గరికి వెళ్ళాను. బళ్ళు దగ్గరికి వెళ్తే ఇక్కడ మాట్లాడితే ఇప్పుడు ఆవిడ సమాధానం చెప్పలేదు. హిందీలో మాట్లాడుకుని నేను కూడా మాట్లాడాను. హిందీలో మాట్లాడితే ఎంటీ బళ్ళు అని చెప్పి సైలెంట్గా ఉన్నారు. కొన్ని తర్వాత అని చేసి నేను ఎందుకు ఇలా వీళ్ళతో ఇబ్బంది అని చెప్పేసి ఆ బళ్ళు వచ్చేటప్పుడు అప్పుడు ఆల్రెడీ కోరి దగ్గర లోడింగ్ అవుతుంది. ఆ లోడింగ్ అయ్యేటప్పుడు నేను ఆ బళ్ళు అలాగే ఇక్కడ ఈ రూట్లో వస్తాయి. ఆ బళ్ళు కోసం కాపలా కాసి నైట్ ఏమో ఒంటి గంట రాత్రి అప్పుడే నాలుగు బళ్ళు పట్టుకున్నా. పట్టుకున్న తర్వాత నవగాం రూట్లో వెళ్ళిన తర్వాత కొత్తూరు తిరిగి వెళ్తానికి గోనభద్ర బ్రిడ్జి దగ్గర ఏమో రెండు బళ్ళు పట్టుకున్నా. ఆ రెండు బళ్ళు పట్టుకుంటే ఆ బళ్ళు ఏమో పేపర్లు తీసుకుని ఏమైనా తీసుకుని వచ్చేసినాను నేను. ఈ బళ్ళకి ఆపడం జరిగింది. అది ఇక్కడ జరిగింది. ఆకులు తప్పకుండా.
మండలం ఆకుల తంప్ర ఇసుక రీచ్ నుండి గత మూడు రోజులుగా రాత్రులు అద్దు అదుపు లేకుండా మూడు పులక్లైన్లతో అర్ధరాత్రి వేళల్లో కొందరు ఈ ఇసుక ర్యాంప్ని దౌర్జన్యంగా ఇసుక పెరుగుతూ ఇక్కడ ఈ రోడ్లు చాలా బాగానే ఉండి ఇదివరకు, ఇప్పుడు ఈ ఇసుక ర్యాంప్ వల్ల రోడ్లు పాడైపోతున్నాయి. అలాగే స్కూల్ పిల్లలకు వెళ్ళడానికి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ ఇసుక ర్యాంప్ని వెంటనే అదుపు చేసి ఆపాలని కోరుతున్నాం. పర్మిషన్ లేకుండా అర్ధరాత్రి వేళల్లో పెరగడం ఇది చట్టరీత్యా నేరమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.